హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో bukram లేదా buckram, paper canvas, shirtcanvas అంటే ఏంటి, lycra fusing paper, fusing tape లేదా hem tape అంటే ఏంటి ఈ వీడియోలో క్లియర్గా చూద్దామా ఫ్రెండ్స్. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మన టైలర్స్కి, బిగినర్స్కి అసలు ఏమేమి అవసరం, మనకి నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఇవన్నిటిలో మనం ఏవి తీసుకుంటే సరిపోతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆన్లైన్లో ఇవన్నీ పర్చేస్ చేశాను. నాకు టైలరింగ్ మెటీరియల్ షాప్ కంటే ఆన్లైన్లోనే ప్రైస్ తక్కువ అనిపించింది, అందువల్ల అన్నీ ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇవన్నీ ఒకేసారి కాకుండా bukram లేదా paper canvas అంటే ఏంటి, అసలు ఈ పేపర్ క్యాన్వాస్ని ఎక్కడ యూస్ చేస్తాము, దేనికి యూస్ చేస్తామని చెప్తాను. నాకైతే ఈ paper canvas బాగా యూజ్ అవుతుంది, అందువల్ల నేను ఒకేసారి బల్క్గా 10 మీటర్లు తీసుకున్నాను. ఈ paper canvas అనేది ఇలా మనం నెక్స్ని డిజైన్ చేయడం కోసం, నెక్స్ట్ మగ్గం వర్క్ బ్లౌజెస్ని డిజైన్ చేయడం కోసం యూస్ చేస్తాం. ఓకేనా? ఇలా మనం నెక్స్ని కట్ చేసి లైనింగ్ క్లాత్ మీద ఐరన్ చేస్తే ఈ bukram లేదా పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా, ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు మనం లైనింగ్ క్లాత్ మీద పెట్టి ఐరన్ చేసుకుంటాం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఫినిషింగ్ బాగా రావాలి అంటే స్కాలప్స్ నెక్ కానీ కట్ వర్క్ కానీ ఇలాంటి డిజైనర్ నెక్సే కాదు, మనకి డ్రెస్ నెక్స్ కూడా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే పేపర్ క్యాన్వాస్ని యూజ్ చేస్తాం. ఓకేనా? ఇది shirtcanvas. ఈ shirtcanvas వచ్చి జెంట్స్ కాలర్స్కి యూజ్ చేస్తారు. నేనైతే కొన్ని నెక్స్కి మరి క్లాత్ స్మూత్గా ఉంటుంది అంటే సిల్క్ క్లాత్ ఉంటుంది కదా, అలాంటి వాటికి కాలర్స్ని స్టిచ్ వేయాలి అంటే ఈ క్యాన్వాస్ అయితే తీసుకుంటాను. ఈ క్యాన్వాస్ బాగా స్టిఫ్గా ఉంటుంది, ఒక సైడ్ ఏమో షైనింగ్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో స్మూత్ ఉంటుంది. bukram లేదా paper canvas అనేది ఒక్కసారి వాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది, 2-3 వాషెస్కి అసలు ఉండదు. కానీ ఈ shirtcanvas అనేది అలాగే ఉండిపోతుంది. మనకి డ్రెస్సు చినిగినా కూడా ఈ క్యాన్వాస్ అస్సలు పాడవదనమాట, లోపల స్టిఫ్గా ఉంటుంది. నేనైతే కోట్ కాలర్స్కి, జెంట్స్ అంటే బాయ్స్ యూనిఫామ్స్ వస్తాయి కదా, ఆ షర్ట్ కాలర్స్కి యూస్ చేస్తాను. అందువల్ల 1 మీటర్ మాత్రమే తీసుకున్నాను. చూద్దాం, మనకి తక్కువ యూజ్ అవుతుంది, అందువల్ల తక్కువ తీసుకున్నాను. నాకు paper canvas అనేది ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇది కూడా కాలర్ టైప్లోనే ఉంటుంది, కానీ paper canvas కంటే కొంచెం తిక్కుగా ఉంటుంది, shirtcanvas కంటే కొంచెం పల్చగా ఉంటుంది అనమాట. ఇది కూడా paper canvas లేదా బుక్రమే. సైడు షైనింగ్ ఉంటుంది, ఒక సైడు స్మూత్ ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు లైనింగ్ని ప్లేస్ చేసి ఐరన్ చేసుకుంటాము. ఇది కూడా కాలర్స్కి, అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ నెక్స్ దగ్గర కూడా ఈ క్లాత్ని ప్లేస్ చేసి ఐరన్ చేసేసి తిప్పి కుట్టుకోవచ్చు. అంటే వర్క్ చిన్న డిజైన్ అయితే. రోల్ bukram తీసుకునేటప్పుడు మనం అడగాలి, 3/4 ఇంచు వెడల్పుదా, 1 ఇంచుదా, 1.25దా, 1.5దా, 2, 2.5 సైజెస్ ఉంటాయన్నమాట.
ఈ వెడల్పును బట్టి మనం రోల్ అడిగితే ఆ రోల్ అనేది ఇస్తారు. ఇది వచ్చేసి paper canvas కంటే కాస్త తిక్కుగా ఉంటుంది, shirtcanvas కంటే కాస్త పల్చగా ఉంటుందన్నమాట. వాష్ చేసినప్పుడు కూడా త్వరగా పాడవదు. ఇది వచ్చేసి నేను కాలర్స్కి యూస్ చేస్తాను. అంత స్టిఫ్గా ఉండదు, అలానే మరీ పల్చగా ఉండదు. కాలర్స్కి చాలా బాగుంటుంది. అందువల్ల నేను 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా ఈ paper canvas అయితే తీసుకున్నాను. ఈ రోల్స్ అయితే విడ్త్ను బట్టి ఉంటుంది, అంటే వెడల్పు ఎంత వెడల్పు చెప్తే అంత వెడల్పుతో ఇస్తారు. 10 మీటర్ల, 15 మీటర్ల, 20 మీటర్ల అని అడగాలన్నమాట. దాన్ని బట్టి ఈ రోల్ తీసుకోవాలి. నేనైతే ఒకేసారి 10 మీటర్లు ఉండేది లేదా 15 మీటర్స్ ఉండేది తీసుకుంటాను. ఎందుకంటే మనకి డ్రెస్సెస్ ఎక్కువ ఉంటాయి, కాలర్స్కి యూజ్ అవుతాయని తీసుకుంటాను. ఇవి మూడు ఇంతవరకు మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి lycra fusing paper. Lycra fusing పేపర్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి కాటన్, ఇంకొకటి వచ్చేసి కొంచెం పాలిస్టర్ మిక్సింగ్లో ఉంటుంది. రెండు రకాలు ఉంటాయి. అలాగే ఈ పాలిస్టర్ మిక్సింగ్ కానీ లేదా కాటన్ లైక్రాలో రెండు కలర్స్ ఉంటాయి. వైట్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది. మనకి ఏది మూవ్ అవుతుందో ఆ కలర్ తీసుకుంటే సరిపోతుంది. సపోజ్ ఈ శారీ కనుకోండి, ఇక్కడ క్రింది వైపున లైక్రా ఫ్యూజింగ్ పేపర్ని ప్లేస్ చేసి ఈ వర్క్ చేశారు. అర్థమైందా? మీరు బండకేసి బాదిన, వాషింగ్ మిషన్లో వేసి ఎంత రఫ్గా స్టిచ్ వేసినా ఈ ఫ్యూజింగ్ పేపర్ అనేది ఇంకాస్త ఫిట్ అవుతుంది, టైట్ అవుతుంది, కానీ పాడవదు. అంత స్ట్రాంగ్గా ఉంటుంది. మనం చూడడానికేమో పల్చటి పేపర్ లాగా ఉంటుంది, కానీ ఈ ఫ్యూజింగ్ పేపర్ అస్సలు ఎన్ని వాషెస్ అయినా స్ట్రాంగ్ అవుతుంది, కానీ అస్సలు పాడవదు. అదే paper canvas అనుకోండి, ఒక్క వాష్కే మెత్తగా అయిపోతుంది, రెండో వాష్కే అసలు ఉండదు లోపల. అదే ఈ ఫ్యూజింగ్ పేపర్ అయితే అసలు పాడవదు. బొటిక్స్లో లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ మధ్యలో ప్లేస్ చేసి స్టిచ్ వేస్తారు. అందుకే బ్లౌజెస్ అంత నీట్గా ఉంటాయన్నమాట. మామూలుగా ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళకి ఈ కాస్ట్ని బేర్ చేయడం ఇబ్బంది అవుతుంది. కాస్ట్ ఇస్తే ఇంట్లో స్టిచ్ వేసే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ వేయచ్చు. ఈ ఫ్యూజింగ్ పేపర్కి ఒక సైడ్ బబుల్స్ బబుల్స్గా ఉంది, సెకండ్ సైడ్ స్మూత్గా ఉంది. మనకి పై వైపున బబుల్స్గా ఉంది కదా, అటువైపు లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఐరన్ చేస్తే నీట్గా క్లాత్ అనేది స్టిక్ అయిపోతుంది. మీరు ఈ lycra fusing paper cotton అయినా తీసుకోవచ్చు, లేదా కొంచెం సిల్క్ మిక్సింగ్ ఉంటుంది చూసారా, అదైనా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా ఇబ్బంది ఏమీ లేదు, రెండు ఒకేగా ఉంటాయి. కాస్టే కొంచెం వేరియేషన్ ఉంటుంది. చూసారా, ఇలా ఉంటాయి అన్నమాట లైక్రా ఫ్యూజింగ్ పేపర్స్. ఒకటి కాటన్, ఒకటి వచ్చి కొంచెం సిల్క్ మిక్సింగ్ ఉంది. కాటన్ వచ్చేసి ప్యూర్ వైట్గా ఉంది చూసారా, ఇది వచ్చేసి కొంచెం సిల్క్ మిక్సింగ్ ఉంది, అందువల్ల కొంచెం లైట్ కలర్ షేడ్ అయితే ఉంది.
స్మూత్గా జారిపోతుంటాయి చూసారా సిల్క్ లైనింగ్ బ్లౌజెస్. అలాంటి బ్లౌజెస్కి ఈ lycra fusing పేపర్ని యాడ్ చేసి బ్లౌజ్ని స్టిచ్ వేస్తే అంత నీట్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. కొన్ని క్లోత్స్ చాలా పల్చగా స్మూత్గా ఉంటాయి, అలాంటి వాటికి కూడా ఈ ఫ్యూజింగ్ పేపర్ని ప్లేస్ చేసి బ్లౌజ్ని స్టిచ్ చేస్తే అంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. లైట్ కలర్స్ కనుకోండి వైట్ కలర్ని ప్లేస్ చేసుకోవచ్చు, డార్క్ కలర్స్ బ్లౌజెస్ అయితే బ్లాక్ కలర్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మగ్గం వర్క్ బ్లౌజెస్కి, కట్ వర్క్ లేదా స్కాలప్స్ బ్లౌజెస్కి ఇలా ఫ్యూజింగ్ పేపర్ని యాడ్ చేసి మీరు బ్లౌజెస్ని స్టిచ్ వేశారు అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే lycra fusing paper ఇవి రెండు 2 మీటర్లు 2 మీటర్లు అంటే టోటల్గా 4 మీటర్లు తీసుకున్నాను. ఇది ఎలా యూజ్ అవుతుంది మనకి అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం క్లాత్ అయితే తీసుకున్నాను కదా. నెక్స్ట్ ఈ క్లాత్ అంటే ఈ ఫ్యూజింగ్ పేపర్ని లైనింగ్కి అటాచ్ చేసి బ్లౌజ్ని స్టిచ్ వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా ఐరన్ చేసేసాను, ఒకసారి మీకు క్లియర్గా చూపించడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఈ fusingpaper అంటే lycra ఫ్యూజింగ్ పేపర్కి ఒక సైడు బాల్స్ బాల్స్గా ఉంటుంది, ఒక సైడు స్మూత్గా ఉంటుంది. ఎటువైపు అయితే రఫ్గా ఉంటుందో రఫ్గా ఉన్న సైడు ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఐరన్ చేసుకుంటే ఇలా నీట్గా అతుక్కుపోతుంది. చుట్టూ ఎక్స్ట్రాగా ఈ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ అంతా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసి ఇప్పుడు వాటర్లో ఈ క్లాత్ని డిప్ చేస్తే, నేనైతే వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచేసాను. అయినా కూడా ఈ paper canvas అస్సలు ఊడలేదు, ఇంకా స్టిఫ్ అయిపోయింది. కొంచెం కూడా అస్సలు బయటికి వచ్చేసిందేమో, కాస్త మెత్తపడుతుంది అనుకున్నాను, అస్సలు ఎంత టైట్ అయిపోయిందో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా వాటర్లో ఉంచేసాను, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసాను. ఇలా ఉంచేసి నెక్స్ట్ క్లాత్ని గట్టిగా పిండి కొద్దిసేపు అట్లా ఆరబెట్టాను. నెక్స్ట్ ఐరన్ చేశాను. ఐరన్ చేశాక కూడా అసలు ఊడలేదు, ఇంకా స్టిఫ్ అయిపోయింది. చూసారు ఎంత గట్టిగా పిండేశానో. ఇప్పుడు కాసేపు బయట ఆరబెట్టి నెక్స్ట్ ఐరన్ చేస్తే ఇంకా స్టిఫ్ అయిపోయింది క్లాత్ అయితే. చూసారా ఎంత గట్టిగా రబ్ చేసినా కూడా మామూలు క్యాన్వాస్ అనుకోండి అంతా ఊడిపోయి పేపర్ కింద అయితే ఎలా పడిపోతుందో అలా పడిపోతుంది. చూసారా అస్సలు ఇలా లాగుతున్నా కూడా రావట్లేదు. మనం చేసింది ఐరనే, గమ్ లాగా అతుక్కుపోయింది. అలాగే ఈ లైనింగ్ క్లాత్ స్టిఫ్ అయిపోయింది. ఇలా lycra fusing paper ప్లేస్ చేయడం వలన ఎంత గట్టిగా లాగినా కూడా అసలు ఊడట్లేదు చూసారా. నెక్స్ట్ కొద్దిసేపు అలా ఆరబెట్టి నెక్స్ట్ ఐరన్ చేసి తీసుకొస్తాను చూడండి ఎంత నీట్గా స్టిఫ్గా ఉందో.
ఇలా ఈ లైక్రా ఫ్యూజింగ్ పేపర్స్ని యూజ్ చేయడం వలన బ్లౌజ్కి చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. స్మూత్గా జారిపోయే క్లోత్స్కి మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఇలా యాడ్ చేసి మనం బ్లౌజెస్ని స్టిచ్ వేస్తే ఫినిషింగ్ బాగుంటుంది. కాస్ట్ కానీ బాగా ఇస్తే ఈజీగా ఇలా స్టిచ్ వేశారు అంటే చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ లైక్రా ఫ్యూజింగ్ పేపర్ని ఇలా యూస్ చేస్తారు. చూసారా, ఐరన్ చేసాను, ఎంత స్టిఫ్ అయిపోయిందో. లాస్ట్లో వచ్చిన లేటెస్ట్ ట్రెండ్ అనమాట. చాలా యూస్ఫుల్ మన టైలర్స్కి అయితే. దీన్ని fusing tape లేదా hem tape అంటారు. ఇది ఇప్పుడు రోల్స్లోనే కాదు, మీటర్స్లో కూడా వస్తూ ఉంది. కానీ నేను బుక్ చేస్తే లైక్రా ఫ్యూజింగ్ పేపరే ఇస్తున్నారు, కానీ hem tape రావట్లేదు. చూద్దాం, ఈసారి కానీ వస్తే మళ్ళీ మీకు వీడియో తీసి పోస్ట్ చేస్తాను. దీన్ని hem tape లేదా ఫ్యూజింగ్ టేప్ అంటారు. ఈ టేప్ వచ్చేసి ప్రస్తుతానికి ఇలా రోల్లోనే మనకు అవైలబుల్లో ఉంది. నాకు కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనకి మీటర్స్లో ఈ hem tape అనేది అవైలబుల్లో ఉంది, కానీ నేను వెళ్ళి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా 1 ఇంచ్ కానీ 3/4 ఇంచ్, హాఫ్ ఇంచ్ అలా hem tape అనేది అవైలబుల్లో ఉంది. ఈ hem tape వల్ల యూజెస్ ఏంటో చూద్దాం. బ్లౌజ్ కానీ డ్రెస్ని కానీ స్టిచ్ చేస్తూ ఒరిజినల్ క్లాత్ ఇలా కట్ అయిపోయింది అనుకుందాం. సపోజ్ ఇలా కట్ అయిపోతే కట్ కనిపించకుండా మనం ఎలా కవర్ చేయాలో చూద్దాం. మనకి ఇక్కడ hem tape ఉంది కదా, ఈ hem టేప్ని ఎక్కడైతే కట్ అయిందో ఈ కట్ అయిన రాంగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ప్లేస్ చేసి ఇక్కడ లైనింగ్ క్లాత్ కరెక్ట్గా మన బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను లైక్రా ఫ్యూజింగ్ పేపర్ని ప్లేస్ చేశాను. మామూలుగా fusingpaper లేకపోయినా కూడా ఒరిజినల్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్కి ఇలా hem టేప్ని ప్లేస్ చేసి ఐరన్ చేశారనుకోండి, అసలు మీరు ఎక్కడ కట్ చేశారో కూడా అసలు తెలియదు అనమాట. అంత నీట్గా స్టిక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఐరన్ చేసి చూపిస్తాను. అంటే ఈ hem tape అనేది గమ్ లాగా యూజ్ అవుతుంది. కానీ మనకి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తే స్టిఫ్ ఉండదన్నమాట, ఓన్లీ గమ్ అంతే, గమ్ లాగా యూజ్ అవుతుంది. సపోజ్ ఇలా కట్ అవ్వడం ఇలాంటివి వచ్చినప్పుడు మనకి గమ్ లాగా ఇలా అయిపోతుంది. చూసారా, ఎక్కడైతే నేను ఈ hem టేప్ని ప్లేస్ చేశానో అక్కడ నీట్గా అతుక్కుంది. చూసారా, రఫ్ స్టిచ్ వేయాల్సిన పనే లేదు, అంత నీట్గా ఉంటుంది. ఇక్కడ వాష్ చేస్తే ఇక్కడ ఓపెన్ అయిపోతుందేమో అనుకుంటారు, అస్సలు ఓపెనే అవ్వదు. ఫెవి గ్లూతో ఫెవి స్టిక్తో అంటిస్తే ఎలా అయితే అతుక్కుంటాయో వస్తువులు, క్లాత్కి అంత గమ్ లాగా యూజ్ అవుతుంది. ఈ hem tape అనేది ఓన్లీ గమ్ లాగా మాత్రమే యూజ్ అవుతుంది అనమాట. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మధ్యలో ఈ hem టేప్ని ప్లేస్ చేస్తే స్టిఫ్నెస్ ఉండదు, ఓన్లీ అతుక్కుంటుంది అంతే. అంతేకాని లోపల లైనింగ్ ఒరిజినల్ మెత్తగానే ఉంటుంది, మధ్యలో గమ్ లాగా అతికిస్తుంది అంతే. కాస్ట్లీ బ్లౌజెస్ చాలా స్మూత్గా ఉంటాయి చూసారా, అలాంటి క్లోత్స్కి లైక్రా ఫ్యూజింగ్ పేపర్ని యాడ్ చేసి బ్లౌజ్ని స్టిచ్ చేస్తే బ్లౌజ్ అయితే సూపర్గా ఉంటుంది. దీన్ని fusing tape లేదా hem tape అంటారు. ఐరన్ చేసినప్పుడు మాత్రమే గమ్ లాగా అతుక్కుంటుంది. డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయి, ఇంకెక్కడైనా అర్థం కాలేదు, ఇవే సరిపోతాయా, ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయా, ఇవన్నీ మీకు ఒకవేళ డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. నేనైతే lycra fusing paper white కలరే తీసుకున్నాను. నాకు ఎక్కువ వైట్ కలరే మూవ్ అవుతుంది, బ్లాక్ అయితే తీసుకోలేదు. ఎందుకంటే పట్టు చీరలంతా నాకు వైటే సరిపోతాయి, బ్లాక్ ఎవ్వరూ ప్రిఫర్ చేయరనమాట పట్టు శారీస్కి. నేను ఎక్కువ పట్టు చీరలకి మాత్రమే యూజ్ చేస్తాను, అందువల్ల వైట్ కలరే తీసుకున్నాను. ఇవి కాకుండా ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే అడగండి కమెంట్స్లో, నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తాను. నేనైతే ఇప్పటి వరకు ఇవే యూస్ చేస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.